ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ఆర్థిక అసమానతలను తగ్గించడానికి ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. విశాఖ, తిరుపతి నగరాల్లో సినీ పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని మంత్రి కందుల దుర్గేష్ తెలియజేశారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో ఆర్థిక అసమానతలను తగ్గించడానికి ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. శాసనసభలో ఈరోజు ముఖ్యమంత్రి మాట్లాడుతూ మౌలిక వసతులు పెంచేందుకు గతంలో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ విధానం తీసుకొచ్చామని, ఇప్పుడు ప్రజల్ని కూడా అందులో జోడించి ఉగాదికి కొత్తగా P4 విధానాన్ని తీసుకొస్తామని తెలిపారు. పేదరికంలో ఉన్న 30 లక్షల కుటుంబాలను ఆర్థికంగా పురోగతి సాధించిన వారు దత్తత తీసుకునే ఏర్పాట్లు చేస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
హై నెట్వర్త్ ఇండివిజువల్స్, బాగా డబ్బులుండే టాప్ 10% ఫ్యామిలీస్, బాటమ్ 20% ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకోమని. జీరో పావర్టీ అనేది ఈ పేదవాళ్ళకే ఉంది. 20% ఫ్యామిలీస్ అంటే 30 లక్షల కుటుంబాలు ఉంటారు. P4 కింద అడాప్ట్ చేసుకుంటాం. గవర్నమెంట్ ఇవ్వాల్సింది ఫోకస్ చేస్తాం. మ్యాక్రో లెవెల్లో రాష్ట్ర స్థాయిలో ప్లానింగ్ చేయొచ్చు, క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క ఇంటిని ఫోకస్ చేయొచ్చు. జీరో పావర్టీ ఫేజ్ 1 తర్వాత ఆర్థిక అసమానతలు తగ్గించడానికి ఎన్డీఏ కూడా పూర్తిగా ఆ దిశగా ముందుకు పోతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. గవర్నర్ ప్రసంగంతో ప్రారంభమైన 16వ శాసనసభ మూడవ సమావేశాలు 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్పై చర్చలతో 15 రోజుల పాటు కొనసాగాయి. మొత్తం 85 గంటల పాటు సభా కార్యకలాపాలు జరిగాయని, 113 నక్షత్ర గుర్తు ప్రశ్నలను సభ్యులు ప్రస్తావించారని శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు వెల్లడించారు. ఈ సమావేశాల్లో ప్రభుత్వం ప్రవేశపెట్టిన 9 బిల్లులకు ఉభయ సభలు ఆమోదం తెలిపాయని సభాపతి తెలియజేస్తూ,
16వ శాసనసభ మూడవ సమావేశాల గణాంకాలు 15 రోజుల పాటు సమావేశం అయింది సార్. 85 గంటల 52 నిమిషాల పాటు శాసనసభ కార్యక్రమాలు జరిగాయి. మొత్తం 9 బిల్లులు, అన్ని బిల్లులు కూడా ఏకగ్రీవంగా ఆమోదం పొందాయని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తాను. 344వ నియమం క్రింద ఒక అంశం, 74వ నియమం క్రింద 2 అంశాలు చర్చించబడ్డాయి. ఈ 16వ శాసనసభ మూడవ సమావేశాలను మరి ముగిస్తున్నాం. నిరవధికంగా వాయిదా.
బుడగజంగం కులాన్ని షెడ్యూల్డ్ కులాల్లో చేర్చాలంటూ చేసిన తీర్మానానికి ఆంధ్రప్రదేశ్ చట్టసభల నుండి ఈరోజు ఆమోదం లభించింది. శాసనసభ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఈరోజు ముఖ్యమంత్రి శాసనసభలో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని గతంలో చెప్పినట్లుగా ఆ మాట నిలబెట్టుకుంటున్నామన్నారు. జిల్లాల వారీగా కేటగిరీ విభజన చేయాల్సి ఉంటుందని, జనగణన పూర్తి అయిన తరువాత మరోసారి జిల్లాల వారీగా కేటగిరీల విభజన చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. విశాఖ, తిరుపతి నగరాల్లో సినీ పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలియజేశారు. ఈరోజు శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో మంత్రి మాట్లాడుతూ విశాఖలో సినీ పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం సానుకూలంగా ఉందని అన్నారు. త్వరలో సినీ ప్రముఖులతో చర్చించి స్పష్టమైన కార్యాచరణ రూపొందిస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలియజేస్తూ,
ఒక కొత్త పాలసీని కూడా తీసుకురాబోతున్నాం సినిమా పరిశ్రమకు సంబంధించి. త్వరలో నిర్మాతలతో ఒక చర్చా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారి నుంచి సూచనలు తీసుకుని వారికి మాకు ఆమోదయోగ్యమైనటువంటి మన అందరికి ఉపయోగపడే విధంగా తప్పనిసరిగా ఒక కార్యాచరణ ఏర్పాటు చేస్తాం. విశాఖపట్నంలో గతంలో జరిగే ప్రయత్నాలు కొనసాగింపుగా ఒక అద్భుతమైనటువంటి ప్రాంతంగా విశాఖపట్నాన్ని సినిమా వరకు చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వం పూర్తి ఆలోచన ఉంది.
World Wide Fund for Nature Earth Hour Global ఉద్యమంలో భాగంగా ఈ నెల 22వ తేదీ రాత్రి 8:30 నుంచి 9:30 వరకు ఒక గంట పాటు ఎర్త్ అవర్ పాటించాలని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఒక గంట పాటు అనవసరమైన లైట్లను స్వచ్ఛందంగా నిలిపివేయడం ద్వారా వాతావరణ పరిరక్షణ ఉద్యమంలో ప్రజలను ఏకం చేస్తూ భవిష్యత్ తరాలకు మెరుగైన ప్రపంచాన్ని అందించడంలో ఎర్త్ అవర్ ప్రచారం ప్రపంచవ్యాప్తంగా సహాయపడుతుందని గవర్నర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను సందర్శించండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పులపై ప్రభుత్వం స్పష్టమైన సమాచారం అందించట్లేదని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బొత్స సత్యనారాయణ అన్నారు. శాసనమండలిలో ఈరోజు ఆయన మాట్లాడుతూ అప్పులకు సంబంధించి ప్రభుత్వం ఒక్కోసారి ఒక్కో విధంగా చెబుతోందని పేర్కొన్నారు. దీనికి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ స్పందిస్తూ రాష్ట్ర అప్పులపై ఇప్పటికే శ్వేతపత్రం విడుదల చేశామని తెలిపారు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ప్రతిపక్షం ప్రయత్నిస్తోందని చెప్పారు.
శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల పరిధిలో గత 3 నెలల కాలంలో వివిధ కేసుల్లో పట్టుబడిన గంజాయిని పోలీసులు ఈ రోజు నిర్వీర్యం చేశారు. డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో Visakhapatnam police range DIG Gopinath Jatti సమక్షంలో 3 జిల్లాలకు చెందిన పోలీస్ అధికారులు పట్టుబడిన గంజాయిని ఈరోజు శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలో ఉన్న రెయిన్బో పరిశ్రమ వద్ద శాస్త్రీయ పద్ధతిలో కాల్చివేశారు. అనంతరం డీఐజీ గోపీనాథ్ జట్టి పాత్రికేయులతో మాట్లాడుతూ గంజాయి రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేయాలనే దిశగా గత 8 నెలల కాలంలో ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలో విస్తృతంగా దాడులు, తనిఖీలు చేసి 32,000 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని 2,050 మందిని అరెస్టు చేశామని వెల్లడించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని 11 మండలాల్లో ఎక్కువ విస్తీర్ణంలో గంజాయి పంట సాగు అవుతున్న దృష్ట్యా అక్కడ రైతులకు ప్రత్యామ్నాయ పంటలను సాగు చేసేలా చర్యలు తీసుకున్నామని డీఐజీ వివరిస్తూ,
శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీ మన్యం జిల్లాల్లో సీజ్ చేయబడినటువంటి ఈ గాంజాయిని డిస్ట్రక్ట్ చేయడం, సో దానిలో భాగంగా ఈ మూడు జిల్లాలకు సంబంధించి దాదాపుగా 7,378 కేజీల గంజాయిని శాస్త్రీయ పద్ధతిలో ఇన్సినరేటర్ ద్వారా డిస్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. విద్యార్థులు, యూత్, ఎంప్లాయీస్ వీళ్ళందరిలో కూడా ఈ గంజాయి తాగడం వల్ల వచ్చేటువంటి అనర్థాలు, దాని మీద అవగాహన క్రియేట్ చేయడం కోసం రేంజ్ వ్యాప్తంగా 20,000 ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది.
రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో ఖాళీగా ఉన్న పదవుల భర్తీకి రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. Kadapa ZP chairperson, Kurnool ZP coopted సభ్యులు, 28 ఎంపీపీలు, 23 వైస్ ఎంపీపీలు, మండల ప్రజా పరిషత్లో 12 మంది కోఆప్టెడ్ సభ్యులు, 2014 మంది ఉప సర్పంచుల పదవులకు ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ నెల 27వ తేదీన ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఎస్సీ వర్గీకరణ సాధ్యమవుతోందంటే దానికి కారణం మందకృష్ణ మాదిగ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ రోజు శాసనసభలో ఎస్సీ వర్గీకరణపై ఆయన మాట్లాడుతూ మందకృష్ణ గుండె ధైర్యం కలిగిన వ్యక్తి అని ఆయనను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పారు. ఎస్సీ వర్గీకరణపై అనేక చర్చలు జరిగాయని, రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ ఇచ్చిన నివేదిక అందరికీ మేలు చేస్తుందని ఆశిస్తున్నానని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. భారత సైన్యంలో agniveer ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా యువజన సర్వీసుల శాఖ అధికారి ఏ సోమేశ్వరరావు ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. భారత సైన్యంలో agniveer ఉద్యోగాలకు అవివాహిత పురుష అభ్యర్థుల నుండి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ఈ నెల 12వ తేదీ నుండి ఏప్రిల్ 10వ తేదీ వరకు www.joinindianarmy.nic.in website నందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఆయన సూచించారు. ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న అభ్యర్థులు వారి అడ్మిట్ కార్డును డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా ఆర్మీ ర్యాలీ వివరాలను పొందవచ్చని తెలియజేశారు.
నాటుసారా నిర్మూలనే నవోదయం 2.0 లక్ష్యమని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు. ఈ రోజు కలెక్టరేట్ నుండి నాటుసారా నివారణపై రెవెన్యూ, అటవీ శాఖ, పోలీస్ అధికారులతో దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అక్రమ నాటుసారా తయారీదారులపై దాడులు నిర్వహించి కేసులు నమోదు చేయాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో ఆర్థిక అసమానతలను తగ్గించడానికి ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. విశాఖ, తిరుపతి నగరాల్లో సినీ పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని మంత్రి కందుల దుర్గేష్ తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.